భారత్ ఈ స్థాయిలో బంగారాన్ని ఎందుకు కొంటోంది? డాలర్ కంటే బంగారం మేలని ఎందుకు భావిస్తోంది? భారత్తో పాటే అనేక దేశాలు ఇదే బాటలో ఉన్నాయా? అవును, మన దేశం కొంతకాలంగా బంగారం విపరీతంగా కొంటోంది. మన దేశమే కాదు, చాలా దేశాలు సెంట్రల్ బ్యాంకులు ఇదే పని చేస్తున్నాయి. సింపుల్గా చెప్పాలంటే కరెన్సీ నోట్లు ఎప్పుడైనా హ్యాండిస్తాయేమోనో కానీ బంగారం మాత్రం ఇవ్వదు. ప్రపంచమంతా ఇదే నమ్ముతోంది. అందుకే చాలా దేశాలు డాలర్ని వదులుకొని బంగారం కొనేందుకు మొగ్గు చూపుతున్నాయి. మన ఫారెన్ రిజర్వ్ ప్రస్తుతం 694 బిలియన్ల డాలర్లున్నాయి. అదే టైంలో ఆర్బీఐ దగ్గర గోల్డ్ నిల్వలు గతేడాది 841.5 మెట్రిక్ టన్నులు ఉంటే ఇప్పుడు 880 మెట్రిక్ టన్నులకు చేరుకుంది. అంతేకాదు, విదేశాల్లో దాచినటువంటి బంగారాన్ని కూడా తెచ్చే ప్రయత్నాల్లో ఉంది. ఎందుకు ఇదంతా అంటే తెలివైన వ్యాపారి ఎవరు ఉన్నా సొమ్మంతా కూడా ఒక దగ్గరే పెట్టరు. అలాగే భారత్ కూడా తన రిజర్వులను భిన్న రూపాల్లో దాచి ఉంచుతోంది. కొంత డాలర్ రూపంలో, కొంత బంగారం రూపంలో. అయితే ప్రస్తుతం రాజకీయ అనిశ్చితిలో డాలర్ కంటే బంగారం మేలని డాలర్ని మెల్లగా వదులుకుంటూ బంగారాన్ని పెంచుకుంటోంది ఆర్బీఐ. ఇక ఆ మధ్య అమెరికా ఏం చేసిందంటే యుక్రెయిన్ యుద్ధం మొదలయ్యాక రష్యాకు చెందినటువంటి 300 బిలియన్ల డాలర్ల రిజర్వులను ఫ్రీజ్ చేసింది. మన దేశానికి సంబంధించినటువంటి అమెరికా ట్రెజరీ డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారం ట్రెజరీ సెక్యూరిటీల్లో భారత పెట్టుబడులు జూన్లో 227.4 బిలియన్ డాలర్లకు తగ్గాయి. అంతకుముందు నెలలో ఇవి 235.3 బిలియన్ డాలర్లుగా ఉన్నట్లు చెబుతున్నాయి. ఏడాది క్రితం ఇదే సీజన్లో 242 బిలియన్ డాలర్లు ఉన్నాయి. అంటే డాలర్లలోనే రిజర్వులు దాచడం కంటే బంగారం మేలని భావించినటువంటి ఆర్బీఐ బంగారాన్ని అధికంగా కొనడానికి మొగ్గు చూపుతోంది. రష్యా వంటి పెద్ద దేశం రిజర్వులనే అమెరికా స్తంభింపజేసి బెదిరించింది. అదే పని భారత్ విషయంలో మాత్రం చేయలేదని గ్యారంటీ ఏముంది? అందుకే మన ఆర్బీఐ ఒకటే కాదు, చాలా దేశాల కేంద్ర బ్యాంకుల డాలర్ నిల్వల్ని తగ్గించుకుంటున్నాయి. ఇప్పటికీ ట్రంప్ టారిఫ్లు 50%కి పెంచేశాడు. అటు నవారో మాటలు హద్దుమీరుతున్నాయి. ఇక America commerce secretary Howard Lutnick అయితే భారత్ క్షమాపణలు చెప్పే రోజు వస్తుందంటున్నాడు. ఇలాంటి మాటల మధ్య మన సొమ్ము మన దగ్గర అందుబాటులో తేలిగ్గా మార్చుకోవాలనే రూపంలో ఉండడం మేలని భావించడం సహజం. అందుకే భారత్ ఇప్పుడు డాలర్ కంటే బంగారమే మేలని భావిస్తోంది.